Chittoor జిల్లా Palamaner లో చెలరేగిన ఘర్షణలో అధికారులు దిద్దుబాటు చర్యలు చేపట్టారు. క్రికెట్ బాల్కు సంబంధించిన ఘర్షణలో డీఎస్పీ కూడా గాయపడ్డారు. దీంతో రంగంలోకి దిగిన కలెక్టర్ వారితో చర్చలు జరిపి శాంతియుత వాతావరణం నెలకొల్పారు. దాడులకు పాల్పడుతున్న వారికి అండగా నిలిచారన్న ఆరోపణలతో వీకోట సర్పంచ్ చెక్ పవర్ రద్దు చేస్తున్నట్లుగా కలెక్టర్ సుమిత్ కుమార్ వెల్లడించారు. గ్రామంలో ఆరు నెలల పాటు నిఘా ఉంటుందని, వర్గాల మధ్య గొడవలు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ హెచ్చరించారు.
ఐక్యత వర్ధిల్లాలి. అదేవిధంగా దురదృష్టవశాతంతో అనవసరంగా దుష్ట శక్తులు ఏకమై చాలా కాలం నుంచి కొన్ని ఇబ్బందులు పెడుతూ వచ్చారు. ఆ ఇబ్బందుల్లో భాగంగా మనసులో ఉండే భావాలతో బయటకు వచ్చి అందరూ కూడా చేయడం జరిగింది. దీంట్లో భాగంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ వచ్చి కూడా టూ డేస్గా శాంతియుతంగా తీసుకొచ్చి, అదేవిధంగా హిందూ ముస్లిం వారి పిల్లలకి అందరికీ కూడా చెప్పి వీకోట మండలంలో శాంతియుతంగా తీసుకోవాలి, అందరూ కలిసిమెలిసి బతకాలి. ఈ రోజు జరిగిన రెండు రోజులకే పేద బిక్కి అంతా కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఈడ హిందువులైనా ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా అందరూ కూడా సెక్యులరిజం, మనం అందరూ కలిసే బతకాలా. కాబట్టి దీంట్లో పరిష్కారం కాదు. కాబట్టి భవిష్యత్తులో ఇట్లే కానీ మనసులో క్రోధాలు ఉంటే ఖచ్చితంగా కూడా మీరు ఇబ్బంది పడతారు. భవిష్యత్తు మీ పిల్లలు కూడా అది మంచిది కాదు. కాబట్టి మీరు దయచేసి పెద్దలు మీరు హ్యాండ్ తీసుకోవాలా. పిల్లలు మీరు చేస్తే ఈ విధమైన ఇబ్బందులు వస్తాయి. కాబట్టి గ్రామ పెద్ద
సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ కూడా మనం ఇంప్లిమెంట్ చేశాము. అండ్ నా తరఫు నుంచి, జిల్లా ఎస్పీ నుంచి law and order first priority మన ద్వారా ఇవ్వడం జరిగింది. అండ్ లో అండ్ ఆర్డర్ కూడా ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. రిలీజన్ ఫస్ట్ ప్రయారిటీ ఉండదు, first priority law and order ఉంటుంది. అండ్ నిన్న రెండు గ్రూప్స్తో మాట్లాడాము, వాళ్ళు ఆవేదన, వాళ్ళు ఇష్యూస్ విన్నాము, మన సైడ్ నుంచి కూడా గట్టిగా చెప్పాము. అండ్ ఈరోజు కూడా ఒక పీస్ కమిటీ మీటింగ్ చేయడం జరిగింది. రెండు గ్రూప్స్ నుంచి రిప్రజెంటేటివ్ వచ్చారు, కనీసం రెండు గంట మాట్లాడాము. సో రెండు గంట ఏమేమి మాట్లాడాము మీకు ఫ్రాంక్గానే చెప్తున్నాము. ఇది హిందూస్లో కానీ ముస్లిమ్స్లో కానీ మేజర్.